కౌశలం సర్వేలో ఎగ్జామ్ కానీ ఇంటర్వ్యూ కానీ ఏదన్నా మనకు పెట్టినప్పుడు మనం కొన్నిటిలో ప్రిపేర్గా ఉండాలని చెప్పి క్వశ్చన్స్ పేపర్ రిలేటెడ్ మొన్నటిదా పెట్టాను. ఈరోజు అయితే కంప్యూటర్ రిలేటెడ్ పెడుతున్నానండి. ఏంటి అని అంటే Excel sheet అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకనంటే కొన్నిసార్లు ఇంటర్వ్యూ చేసినప్పుడు ఏమైందంటే మనకి ఇంటి నుంచి వర్క్ చేసుకునే అవకాశం కాబట్టి సిస్టంలో కనీసం ఎంతవరకు మనకు నాలెడ్జ్ ఉంది, ఒక వర్క్ ఇస్తే ఎంతవరకు చేయగలుగుతారని మినిమం చెక్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అంటే ఆ చెక్ చేసేది ఎక్సెల్ షీట్లోనే కాబట్టి ఆ Excel sheet ఎలాగ ఏంటని చెప్పి నేను పార్ట్ వన్ కింద వీడియో అయితే లాంగ్ వీడియో చేసి పెట్టానండి. చూడండి, ఒక టేబుల్ని ఎలా తీసుకోవాలి, ఒక ఫాంట్ సైజులు ఎలా మార్చాలి, కలర్ ఎలా అప్లై చేసుకోవాలి, లెటర్స్ బోల్డ్ ఎలా మార్చాలి, ఒక టేబుల్లో మెర్జి మెర్జ్ అండ్ సెంటర్ ఎలా చేసుకోవాలి, టేబుల్లోనే కొన్ని షార్ట్కట్ కీస్ ఎలా వాడాలి అని చెప్పి లాంగ్ వీడియో పెట్టాను. అది ఒకసారి చూడండి, పార్ట్ వన్ పెట్టానండి. ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది కంప్యూటర్ రాని వాళ్ళకి. ఇదైతే చాలా ఉపయోగకరమైన వీడియో అండి. మీకోసమని చాలా కష్టపడి చేశాను, చూడండి ఒకసారి. Thank you.